ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి వద్దకు వెళ్ళి పార్టీ నుండి వెళ్తున్నారా లేకపోతే మా ఎమ్మెల్యే కలిసే ప్రయత్నం చేస్తామంటూ కూడా చెప్తున్నారు. దీంట్లో భాగంగా పోలీసుల అరెస్టుకు పలు మందికి అంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులకు కూడా గాయాలైన పరిస్థితి. ప్రస్తుతం మనతో గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది?
మేము ఇవాళ పొద్దున ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ భవన్లో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తర్వాత మాకు అప్పుడే తెలిసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి వారి ఇంటికి వచ్చి ఆయన తీసుకుపోవడానికి వచ్చారని చెప్పి తెలియగానే హుటాహుటిన మేమందరం మా మాజీ ప్రభుత్వ విప్ బాల్క సుమన్ గారు, ఆంజనేయులు గౌడు, బాలరాజు యాదవ్, వాసుదేవి రెడ్డి, మా తుంగాబాలు, మా విద్యార్థి నాయకులు అందరం కలిసి మేము అందరం హుటాహుటిగా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని కలిసి మాట్లాడదాని పోయాం. ఆయన మా పార్టీ ఎమ్మెల్యే. కేసీఆర్ గారు 2 సార్లు వారికి అవకాశం ఇచ్చారు. ఒకసారి మంత్రి అవకాశం ఇచ్చారు, ఒకసారి స్పీకర్గా అవకాశం ఇచ్చారు. అలాంటి వ్యక్తి పార్టీ మారుడేంది, ఒక ముఖ్యమంత్రిని వాళ్ళ ఇంటికి పిలవడేంది, ఇదేం పద్ధతి అని చెప్పి అడగడానికి కానీ పోతే పోలీసులు అకారణంగా మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి వాళ్ళ బంజారా స్పేస్లో మనం అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
అంటే కొంతమంది విద్యార్థి నాయకులకు కూడా గాయాలైన ప్రైవేట్ పార్ట్స్ మీద కొట్టారు. కాంగ్రెస్ వ్యక్తులు కూడా వచ్చి దాడి చేశారు. కానీ పోలీసులు వాళ్ళకే సపోర్ట్ చేశారు. వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని కూడా వినబడుతుంది. ఇది ఇందులో నిజం ఉందా?
ఇప్పుడు మా విద్యార్థి నాయకుడు దశరథ్, జంగయ్య వాళ్ళ మీద అకారణంగా అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ గుండాలు దాడులు చేశారు. మొత్తం రక్తాలు వెళ్ళినాయి, పళ్ళకు దెబ్బ తాకింది, చేతుల్లో దెబ్బలు తాకినాయి. కానీ మార్నింగ్ 11 గంటలకు తీసుకొస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంతవరకు కూడా వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళట్లేదు. ఇది సరైన పద్ధతి కాదు. డెమోక్రసీలో అందరూ రెస్పెక్ట్ ఇవ్వాలి. దెబ్బ తాకినా కూడా మేము ఇంజూరీ అయితే మీరు హాస్పిటల్ ఎందుకు తీసుకపోరు? అంత వివక్ష ఎందుకు మా మీద? మేము న్యాయాన్ని ప్రశ్నించేందుకే మమ్మల్ని అరెస్ట్ చేసి ఇట్లా తీసుకొస్తారా? గతంలో రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పారు, మా ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ఇవాళ నువ్వు చేసే పని ఏంది? ఇది కరెక్ట్ కాదు కదా. నీకు అంతమంది మెజార్టీ ఎమ్మెల్యే నీకు ఉండంగా మా ఎమ్మెల్యేని తీసుకోవాల్సిన అవసరం ఏంది? ఇంటికి వచ్చి మళ్ళా సంతలో కొనుక్కోపోయినట్టుగా ఇంటికి వచ్చి కండువ కప్పుకోవడం ఇదేం కల్చర్ ఇది? పోనీ ఆయన స్వచ్ఛందంగా చేయాలంటే అది వేరే విషయం. ఇంటికి వచ్చి బెదిరించి బ్లాక్మెయిల్ వేసి కండువ కప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారిని తీసుకుపోయిండు. ఆయన ప్రభుత్వం ఆయనకే స్పష్టత లేదు. ఈ ప్రభుత్వం ఉంటుందా కూడిపోతున్న భయంతోనే ఇవాళ మా పార్టీ ఎమ్మెల్యేల మీద ఇవాళ ఎరేసి ఇవాళ తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు. అయినా మా పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ఎమ్మెల్యే కూడా మా పార్టీకి వెళ్ళి ఎవరు పార్టీ మారినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఇండ్ల ముందు ధర్నాలు ఇస్తారు, రాస్తారోకోలు ఇస్తారు. మేము వదిలిపెట్టాం. ఎమ్మెల్యేలు పోయినంత మాత్రం కూడా మేము నిరసన చెంది ఉండాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా మేము ప్రజా పోరాటాలు ఉంటాం. తెలంగాణ ఉద్యమంలో ఏ ఎమ్మెల్యే లేకముందు కూడా మేము కొట్లాడినాం. తెలంగాణ రాష్ట్రం కోసం ఎక్కడ మేము భయపడలే. కేసుల జైళ్ళకు బెయిళ్లకు దేని కూడా భయపడకుండా పోరాటం చేసినాం కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎంతమంది ఎమ్మెల్యేలు పోయినా మేము ఊకునే ప్రసక్తి లేదు. మా కార్యకర్తలు ఎక్కడికక్కడ ప్రతి వెళ్ళిపోయే ఎమ్మెల్యే అందరి ఇండ్ల ముందు మా వాళ్ళు ధర్నాలు ఇస్తారు.
అంటే పూర్తి స్థాయిలో మీకు అక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నారన్న సమాచారంతోనే వెళ్ళారా, లేకపోతే పార్టీ మారుతున్నారన్న సమాచారమా, లేకపోతే ఎమ్మెల్యేని కలవడానికి వెళ్ళారా?
మా ఎమ్మెల్యే కలిసినాను పోయినా మేము. మా ఎమ్మెల్యే ఇట్లా ఊహాగానాలు వస్తున్నాయి, కాంగ్రెస్ పోతారట, రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి పోతారని చెప్పి ఎవరో మాకు బయట చెప్తే అరే గట్టి గదేం పద్దని చెప్పి అడగడానికి పోయినాం. కనీసం లోపలికి పోకుండా రోడ్డు మీద అక్కడికక్కడ మమ్మల్ని తీసుకొని మా నాయకులు కొంతమందిని కొట్టడం, పోలీసులు అక్కడ ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు మా వాళ్ళు మా విద్యార్థి నాయకులు కొడితే కనీసం ఆపడం కూడా ఆపడలేదు పోలీసు వాళ్ళు. ఇదేం పద్ధతి ఇది? ఎప్పుడైనా జరిగిందా ఇట్లా? ప్రజాస్వామ్యం అపహాస్యం చేసే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్యేలను కొనుగోలు ప్రయత్నాన్ని బంద్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
రైట్, thank you అండి. మీరు ఎలా చూస్తారు, ఏం జరిగింది అసలు?
ఈరోజు మేమంతా కూడా తెలంగాణ భవన్లో ప్రొఫెసర్ జయశంకర్ సారు వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ మేమంతా కూడా తెలంగాణ భవన్లో ఉన్న సందర్భంగా మేము గత తెలంగాణ ఉద్యమం నుండి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి మేమంతా కూడా విద్యార్థి నాయకులు అంతా కూడా అక్కడ ఉన్నటువంటి సందర్భంలో గతంలో అనేక పదవులు అనుభవించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంటే పార్టీ పొలిట్ బ్యూరో కావచ్చు, అదేవిధంగా మంత్రిగా కావచ్చు, అదేవిధంగా స్పీకర్గా కావచ్చు, ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అనేక పదవులు అనుభవించారు. ఈరోజు మాకు అక్కడ తెలంగాణ భవన్లో ఉన్న సందర్భంగా ఆయన పార్టీ మారుతున్నటువంటి మాకు వచ్చిన సమాచారంతో మనమంతా కూడా ఉద్యమంలో కలిసి పనిచేసినాం. ఇటువంటి వాళ్ళు ఇలా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై గెలిచి ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నట్టే వాళ్ళను రిక్వెస్ట్ చేద్దాం, యాజ్ ఏ విద్యార్థి నాయకులు మనం అడుగుదాం, ఎందుకు పోతున్నారు, మీకు ఏం ఇబ్బంది అయింది బీఆర్ఎస్ వెళ్ళని, మేము మీకు ఇబ్బంది ఏం జరిగిందని మేము రిక్వెస్ట్ చేద్దామని పోతే అక్కడ పోయే వరకు అక్కడ పోలీసు వాళ్ళు అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు గుండాల లెక్క ప్రయత్నం చేసి మా విద్యార్థి నాయకుల మీద కొంతమంది మీద దాడి చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎన్ని దాడులు చేసినా మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే ఆనాడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా అద్భుతంగా ఇలా 10 సంవత్సరాలు కూడా అద్భుతంగా ముందు పోయినటువంటి రాష్ట్రం. కాబట్టి ఇలా అనేక పదవులు అనుభవించి ఇలా గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ మారుతుంటే పార్టీ పదవికి రాజీనామా చేసి పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేసి పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పోయే వాళ్ళను ఖచ్చితంగా కూడా మా మిత్రులు చెప్పినట్టుగా వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో చాలామంది కొట్లాడి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా అద్భుతంగా అభివృద్ధి చెందినటువంటి మన రాష్ట్రం. ఇవాళ కొంతమంది చాలా చాలా కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుందని చెప్పేసి చాలా మోసాలు ఉన్నటువంటి మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇలా ప్రభుత్వంకి ఏర్పాటు చేసుకుంది. ఇటువంటి ఏమి హామీలు ఇవ్వకుండా ఒకవైపు నిరుద్యోగులు కావచ్చు, ఒకవైపు రైతులు కావచ్చు, చాలా ఎక్కడికక్కడ ఇబ్బంది పడుతున్నారు. ఆయన ప్రభుత్వం ఉంటుందో ఊడిపోతున్న ప్రయత్నంలో ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక అంగట్ల సరుకు కొనుక్కున్నట్టుగా ఇంటింటికి ఎమ్మెల్యేల ఇంటికి వెళ్ళి ఇలా చాలా ప్రజాస్వామ్యంలో చాలా ఇది చాలా ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేస్తలేరు. ఒక ఎమ్మెల్యేల ఇంటికి పోయి స్వయంగా ఆయన భయభ్రాంతులకు గురి చేసి ఇలా ఒక ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకున్నటువంటి పద్ధతి చూస్తుంటే మేమంతా కూడా చాలా సిగ్గుచేటుగా అనుకుంది. ఎందుకంటే ఇలా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేల ఇంటికి స్వయంగా పోవడం ఏంది, ఆయన ఏదో అంగట్ల సరుకులు కొనుక్కున్నట్టు ఎమ్మెల్యేలను కొనుక్కోవడం ఏందని చెప్పి కూడా ఈ సందర్భం మేము రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాం.
అంటే ఎమ్మెల్యేలు అయితే పార్టీ మారుతున్న తరుణం అయితే చూస్తున్నాం. భవిష్యత్తులో మీ కార్యాచరణ ఏ విధంగా? ఎందుకంటే అక్రమ కేసులు బనాయించిల్లు, మీపై దాడులు కూడా చేసిన పరిస్థితి ఉంది.
ఇలా ఎవరు ఎమ్మెల్యేలు కూడా మారినా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో 2001లో పార్టీ పెట్టినప్పటి నుంచి 14 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన రాష్ట్రంలో మా ఫస్ట్గా మాకు భారీ మెజార్టీతోని 2014లో ఇలా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అదేవిధంగా 18లో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇలా చాలా మళ్ళీ 23లో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో కొంచెం తక్కువ మెజార్టీతోని 39 ఎమ్మెల్యేలు గెలుచుకొని చాలా చోట్ల కూడా చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయినాం. సరే, ప్రజా తీర్పును గౌరవించినాం కాబట్టి ఇలా మేము ప్రతిపక్షంలో ప్రజల పక్షాన ఉండి మేము మళ్ళీ ప్రభుత్వాన్ని వచ్చేంత వరకు కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా పోరాటం చేసినాం అదేవిధంగా ప్రజల పక్షాన ఉండి ప్రతిపక్ష హోదాగా ప్రజలకు ఎప్పుడు కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరు ఎమ్మెల్యేలు మారినా కూడా మేము ఎక్కడ భయపడలేదు. ఎందుకంటే ఆనాడు 2 ఎంపీలతోని కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి నాయకుడు మా కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారి మీద ఇవాళ ప్రజలందరికీ కూడా పెద్ద నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎటువంటి నాయకులను ఎవరిని కూడా క్షమించబోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్, మీరు ఎలా చూస్తారు ఈ అరెస్టులకు సంబంధించి అన్ని అక్రమ కేసులే బనాయించిన పరిస్థితి చూస్తున్నారు?
ఇప్పుడు ఈ అక్రమ కేసులు ఇవన్నీ పక్క పెడితే ఇలాంటి అక్రమ కేసుల్ని నిర్బంధాన్ని ఎదుర్కోవడం బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు, బీఆర్ఎస్ నాయకులుగా మాకు కొత్త కాదు.
ప్రజాస్వామ్య పరిరక్షణ చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి
తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుకుంటే తెలంగాణ ఈ 10-20 ఏండ్లలో అనేక రకాల అక్రమ కేసుల్ని, నిర్బంధాన్ని ధైర్యంగా ఎదుర్కొన్న చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది, బీఆర్ఎస్ నాయకులకు ఉంది.
ముఖ్యమంత్రి పార్టీ ఫిరాయింపులు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తున్నాడు. ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తా ఉన్నాడు.
కాబట్టి ఇట్లాంటి అక్రమ కేసులకు మేము వెరవం.
ఎక్కడ అనదలుచుకున్నాం.
కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఒకవైపు రాహుల్ గాంధీ ప్రవచిస్తున్న విలువల్ని ఇవాళ రేవంత్ రెడ్డి కాలరాస్తున్నాడు కదా.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ కొనాలని కుట్ర చేసి ఓటమి కేసులో పట్టుబడ్డావు.
రాహుల్ గాంధీ ఏమంటున్నాడు? దేశంలో మోదీ చీలుస్తున్నాడు, కుట్రలు చేస్తున్నాడు, ప్రభుత్వాలను కూలుస్తున్నాడు, వేరే పార్టీ నాయకులకు పార్టీ ఫిరాయింపులు చేస్తా ఉన్నాడు చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉంటే, ఇవాళ పార్టీ అధినాయకుడైన రాహుల్ గాంధీ ప్రవచిస్తున్న విలువల్ని రేవంత్ రెడ్డి ఇవాళ కథ రాస్తా ఉన్నాడు.
ఇవాళ నువ్వు అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలని సంతలో పశువులాగా కొనాలని ఇవాళ నువ్వు చేస్తున్నావు. ఇది ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అవుతుందా?
ఇవాళ ఈ రాష్ట్రంలో దొంగలాక ఒక వేటగాడిలాగా ఒలబట్టుకుని ఎమ్మెల్యేల ఇండ్ల పోంటి తిరుగుతూ ఇవాళ ఎమ్మెల్యేలని ఇవాళ బెదిరించి ప్రలోభ పెట్టి ముఖ్యమంత్రి జైన్ చేసుకుంటున్నాడు.
ఒక్కసారి తెలంగాణ ప్రజానీకం ఆలోచించాలి. ఇవాళ తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ని మట్టి కరిపించడానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ చేర్చుకుని ఇవాళ ప్రజల పక్షాన పోరాడకుండా ఇవాళ రేవంత్ రెడ్డి నియంతృత్వ పోకడలు చేస్తూ ఉన్నారు.
ఇది దేశంలో దేశ రాజకీయాల్లో ఎక్కడ కూడా చూడం. ఇట్లాంటి ప్రోత్సాహాన్ని, ఇట్లాంటి ఫిరాయింపుల్ని ముఖ్యమంత్రి స్వయంగా ఒక దొంగలాగా, రాజకీయ దొంగలాగా ఎమ్మెల్యేల ఇండ్ల మీద పడి ఎమ్మెల్యేలని బెదిరించి వాళ్ళని వాళ్ళ పార్టీలోకి చేర్చుకునే ప్రయత్నం ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు.
అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు, విలువలు విశ్వసనీయత మీకు లేవు.
ఇది దుర్మార్గమైన చర్య, ఇది దుర్మార్గమైన చర్య.
ఈ వయసులో పార్టీ ఫిరాయింపు అనేది మీ జీవితంలో ఒక మచ్చ.
ఇవాళ పోచారం గారు అన్నారు రైతుల కోసం పోతున్నానని చెప్పి, పోచారం గారు రైతుల కోసం పోవడం లేదు, రాబందుల పక్షాన్ని నిలబడడం కోసం పోతా ఉన్నాడు.
మీరు ఈ రాష్ట్రంలో సీఎం అంత హోదా, అత్యంత గౌరవప్రదమైన రాజ్యాంగ హోదాని మీరు అనుభవించిండ్రు.
ఇవాళ ఒకవైపు కరెంటు సరఫరా సరిగ్గా లేక, ఇంకొక వైపు రైతులకు సౌకర్యాలు కల్పించలేక, రైతు బంధు లేక, ఇవాళ వ్యవసాయం సరిగ్గా నడవక, అన్ని రకాలుగా ఇంకోవైపు కేంద్ర ప్రభుత్వం సింగరేణి గనులను వేలం వేస్తూ ఉంటే దాన్ని అడ్డుకునే శక్తి లేక, ఇవాళ కేంద్ర ప్రభుత్వ చర్యలను అడ్డుకునే శక్తి లేదు.
స్పీకర్గా మీరు తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించారు. మీరు చేయాల్సిన పని ఏంది? ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా పార్టీ ఫిరాయిస్తే వాళ్ళని సస్పెండ్ చేసే బాధ్యత ఇవాళ మీరు అనుభవించిండ్రు గతంలో.
ఈ రాష్ట్రంలో ఆ నానా అవస్థలు పడుతున్న ప్రజలకు అండగా నిలబడే చేవ రేవంత్ రెడ్డికి లేదు.
కానీ అటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఒక హోదాను అనుభవించిన మీరు ఇవాళ మీరే పార్టీ ఫిరాయిస్తూ ఉన్నారు.
కానీ విపక్ష పార్టీల ఎమ్మెల్యేలని, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని మాత్రం వేటాడి వెంటాడి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
ఇది రేపటి ఈ సమాజానికి, తెలంగాణ సమాజానికి, మాలాంటి యువకులు రేపు రాజకీయాల్లో రావడానికి మీరు నేర్పిస్తున్న పాఠాలా ఇదేనా?
దీన్ని రాష్ట్ర ప్రజలంతా కూడా ఇవాళ గమనిస్తూ ఉన్నారు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినావు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నావు, గతంలో ఏ విలువలు మాట్లాడినావు, ఏమేమి గొప్పలు నరికినావు, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నావు అని చెప్పి రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు.
మీ విశ్వసనీయ ఇదేనా? ఇదేనా ప్రజాస్వామ్యం పట్ల మీకున్న గౌరవం అని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్కు రాష్ట్ర ప్రజలే గుణపాఠం చెప్తారు.
విద్యార్థి నాయకుడు.
రైట్, చూస్తారు కదా మొత్తానికి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకులు, దాంతోపాటుగా చాలామంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలను కూడా అరెస్టు చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. మొత్తానికి అరెస్టుకు సంబంధించి కూడా అక్రమ కేసులన్నింటినీ కూడా బనాయించారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారి అడ్వకేట్లు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. అంటే ఈ రోజు శుక్రవారం కనుక ఖచ్చితంగా కూడా వీళ్ళని టైం డిలే చేసి ఇక్కడ నుండి ఉస్మానియా ఆసుపత్రికి తరలించి అక్కడ పూర్తి స్థాయిలో కూడా చికిత్సల అనంతరం అంటే 7, 8 తర్వాత పూర్తి స్థాయిలో మరి జడ్జి దగ్గర అర్ధరాత్రి ప్రవేశపెట్టే అవకాశాలు ఉందా, లేకపోతే 3 రోజుల పాటు రిమాండ్ విధించే అవకాశం ఉందా అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం వెనక పూర్తి స్థాయిలో చూడొచ్చు, ఎవరినైతే అక్రమ కేసులలో అరెస్టు చేసిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరినీ తీసుకెళ్లడానికి పూర్తి స్థాయిలో కూడా వాహనం కూడా సిద్ధం చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి ఏం జరగబోతుంది? రేవంత్ రెడ్డి వ్యక్తిగత కక్ష సాధింపు కొనసాగిస్తున్నారా? ప్రశ్నించే గొంతుకల పట్ల హేమయమైన చర్యను పాటిస్తున్నారా? లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తనకెవరు అడ్డు ఉండొద్దు అనే ఆలోచనతోనే ఉన్నారా? ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల మీద దాడులు చేసిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరిని కూడా అరెస్ట్